హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి తెలుగు తల్లి అనేటువంటి లెసన్ చూస్తూ ఉన్నాము. తెలుగు మీడియము తెలుగు తీసుకున్నటువంటి వాళ్ళ కోసంగా వచ్చేసి తమిళనాడు గవర్నమెంట్ది తెలుగు తల్లి. దీన్ని రచించింది వెంకట పార్వతీశ కవులు. తెలుగు మాటల పంచదారల తీపుగాంచిన తెలుగు తల్లి, తెలుగు పాటల తేనె తేటల దెసలనించినటువంటి తెలుగు తల్లి అనేటువంటిది తెలుగు పద్యాల గురించి ఇక్కడ రెడ్ మార్క్లో ఉన్నటువంటి పువ్వు గుర్తున్నటువంటి పద్యాలన్నింటినీ మీరు కంఠస్థం చేయాలి. ఓ తెలుగు తల్లి, నీ గొప్పతనాన్ని ఏమని వర్ణించగలమమ్మా? నీ మాటలు పాటలు తేనెలాగా తీయగా ఉంటాయి. తెలుగు తేజము దిక్కు దిక్కుల నిలుపనేర్చిన తెలుగు తల్లి, దేశ భాషలందు తెలుగు లెస్సను తీర్పుగాంచిన తెలుగు తల్లి. ఇక్కడ నీ యొక్క పేరు ప్రతిష్టలు వచ్చేసి నీ కీర్తి నాలుగు దిక్కులా వ్యాపించి మారుమోగుతూ ఉందన్నమాట. నీ యొక్క తేజస్సును కాంతిని ప్రపంచమంతటా వ్యాపింపచేసినటువంటి గొప్పదానివి తల్లి. ఏమని చెప్తూ ఉన్నారు? దేశ భాషలందు తెలుగు లెస్స అని అందరి చేత పొగడబడినటువంటి దానవు. దేశ విదేశాల్లో నీ యొక్క గొప్ప వెలుగు, గొప్పతనం అనేటువంటి వెలుగులను ప్రసరింపచేశావు అని ఈ యొక్క పద్యం యొక్క భావం. దేశ దేశములందు ప్రభావ దీప్తి జాపిన తెలుగు తల్లి, పావనములగు జీవనదులకు దావులొసంగా తెలుగు తల్లి. ఓ తెలుగు తల్లి, నువ్వు వచ్చేసి ఇక్కడ పవిత్రమైనటువంటి జీవనదులు జీవనదులు నీ నేలలో ప్రవహించడానికి దారినిచ్చావు. తెలుగు దేశము ఏ విధంగా అయితే నదులకు ప్రాముఖ్యతను కలిగి ఉందో ఇక్కడ మన జీవనదులు ప్రవహిస్తూ ఉన్నాయి. మన దేశం, మన యొక్క రాష్ట్రంలో వచ్చేసి తెలుగు తెలుగుదేశంలో వచ్చేసి మూడు నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. కృష్ణా, గోదావరి నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. పంట పొలముల బాండి పశువులం బ్రబలి యుండెడి తెలుగు తల్లి, మూడు కొండల కోట లోపల మూర్తిగాంచిన తెలుగు తల్లి. ఇక్కడ తెలుగుదేశం వచ్చేసి పాడి పంటలతో సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉంటుంది. మూడు లింగాలైనటువంటి శ్రీశైలము, దక్షారామము, కాళేశ్వరము మధ్యలో నివసిస్తున్నటువంటి ఓ తల్లి, నీ నేల చానమ్మ, ప్రోలమ్మ, రుద్రమదేవి, నాగమ్మ, మాంచాల వంటి ఎందరో వీరవనితలకు త్యాగయ్య, అన్నమయ్య, క్షేత్రయ్య, గోపన్న వంటి ఎందరో గొప్ప భక్తులకు పుట్టినిల్లేదన్నమాట ఈ యొక్క తెలుగు తెలుగుదేశము. పుణ్యసతులకు భక్తవరులకు బుట్టినిల్లు తెలుగు తల్లి, ఎందు జూచిన జోచు నీకిదే వందనము మా తెలుగు తల్లి. ఇక్కడ తెలుగు తల్లి నీ నేల నీ నేలలో వచ్చేసి ఆంధ్రదేశంలో వచ్చేసి పోలమ్మ, చానమ్మ, రుద్రమదేవి, నాగమ్మ, మాంచాల వంటి వీర వనితలు ఎంతోమంది దేశం కోసం పోరాడారు. త్యాగయ్య, అన్నమయ్య, క్షేత్రయ్య, గోపయ్య వీరందరూ గొప్ప భక్తులు. భక్తులకు నీ యొక్క పుట్టినిల్లు అనమాట ఈ యొక్క ఆంధ్రదేశము. ఏ వైపు చూసినా కనిపించేది నీ రూపమే అనేటువంటిది. నీ రూపానికి నా వందనాలు తెలుగు తల్లి అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు ఈ యొక్క పద్యంలో. ఐదు పద్యాలను కంఠస్థం చేయాలి. క్రింది పదాలకు అర్థాలను తెలుసుకుందాము. దశ దిక్కు, తేజం వెలుగు, లెస్స బాగు, ప్రభావం గొప్పతనం, దీప్తి కాంతి, పావనం పవిత్రం, తావులు స్థానాలు ప్రదేశాలు, వసగిన ఇచ్చిన, ప్రభలు వ్యాపించు, సతీ భార్య. ప్రకృతి వికృతులు దిశ దిక్కు, పుణ్యం పుణ్యం, భక్తి బత్తి, స్థానం తావు, భాష భాష. వ్యతిరేక పదాలు వచ్చేసి తీపి చేదు, జీవం నిర్జీవం, పుణ్యం పాపం, పుట్టినిల్లు మెట్టినిల్లు.